ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ప్రజల ఆరోగ్యం, సంక్షేమం కోసం దేశంలో ఎన్నో పథకాలను అమలు చేస్తుంది. దీంట్లో భాగంగానే ఆయుష్మాన్ భారత్ యోజన లేదా ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన స్కీమ్ తీసుకొచ్చింది. ఈ పథకం కింద సామాన్య, మధ్యతరగతి ప్రజలకు హెల్త్ ఇన్సూరెన్స్ అందిస్తుంది. ఈ పథకం ప్రయోజనాల్ని మరింత మందికి అందించాలన్న లక్ష్యంతో కేంద్రం చర్యలు తీసుకుంటోంది. ఈ పథకం కింద ఇన్సూరెన్స్ కవరేజీని 10 లక్షలకు పెంచే యోచనలో కేంద్రం ఉంది. మహిళలకైతే దీనిని 15 లక్షలకు పెంచే యోచనలో ఉంది. ఇక కుటుంబానికి ఇంత మొత్తం వైద్య ఖర్చుల కింద వస్తుందన్నమాట. రానున్న 5 ఏళ్లలో ఈ స్కీమ్ లబ్ధిదారుల సంఖ్యను 55 కోట్ల నుంచి 100 కోట్లకు విస్తరించాలన్న లక్ష్యంతో పనిచేస్తోంది. మీడియా రిపోర్ట్స్ ప్రకారం 5 ఏళ్లలోపు పరిమితి లబ్ధిదారుల సంఖ్యను పెంచడంపై సెక్రటరీ బృందం తన సిఫార్సులను సమర్పించింది. 9 మంత్రిత్వ శాఖలతో కూడిన సెక్రటరీ బృందం త్వరలోనే కబోర్డ్ సెక్రటరీకి ప్రజెంటేషన్ ఇవ్వనుంది. కేంద్రం తీసుకొచ్చిన ప్రధాన ఆరోగ్య పథకాలలో దీని గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ప్రస్తుతం 12.34 కోట్ల కుటుంబాలకు చెందిన 55 కోట్ల మంది లబ్ధిదారులకు హాస్పిటల్ కేర్ కోసం ప్రతి కుటుంబానికి 5 లక్షల యాన్యువల్ బీమా కవరేజీ అందిస్తోంది. దేశ జనాభాలో దిగువన ఉన్న 40% మందికి లబ్ధి చేకూరుతుంది. కేంద్రం తీసుకొచ్చిన ప్రధాన ఆరోగ్య పథకాలలో దీని గురించి ప్రధానంగా చెప్పుకోవాలి. ప్రస్తుతం 12.34 కోట్ల కుటుంబాలకు చెందిన 55 కోట్ల మంది లబ్ధిదారులకు హాస్పిటల్ కేర్ కోసం ప్రతి కుటుంబానికి 5 లక్షల యాన్యువల్ బీమా కవరేజీ అందిస్తోంది. దేశ జనాభాలో దిగువన ఉన్న 40% మందికి లబ్ధి చేకూరుతుంది. గత ఏడాది కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ విడుదల చేసిన డేటా ప్రకారం ఆయుష్మాన్ కార్డుల్లో మొత్తం మహిళల వాటా 49%గా ఉంది. ఈ స్కీమ్ కింద ఆమోదం పొందిన అన్ని ఆసుపత్రుల్లో దాదాపు 48% మహిళలకు సంబంధించినవే. ఇక ఈ ప్రభుత్వ పదవీ కాలం అయిపోయేలోగా సరసమైన ధరలకే మందుల్ని అందించే జన్ ఔషధి కేంద్రాల సంఖ్యను 10,000 నుండి 25,000కు పెంచాలని కూడా కమిటీ సూచించింది. అర్హత ఉన్న ఎవరినైనా ఆయుష్మాన్ భారత్ యోజన కోసం 2 మార్గాలలో దరఖాస్తు పెట్టుకోవచ్చు. సమీపంలోని సిఎస్సి లేదా ఎంపానెల్డ్ హాస్పిటల్ను సంప్రదించాలి. ఈ స్కీమ్ రిజిస్ట్రేషన్ కోసం అవసరమైన అన్ని డాక్యుమెంట్లు తీసుకువెళ్లాల్సి ఉంటుంది.